నమస్కారాలండి. చాలామంది ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారు. మొట్టమొదటిగా మాకు శ్రీనివాస ఫ్యాన్సీ స్టోర్ అన్న మళ్ళీ వచ్చాము. ఇప్పుడు రోడ్ల మీద ఉండే వాళ్ళకి హెయిర్ కట్ చేయాలనే ఆలోచన కలిగి నిన్న ఒక కుటుంబానికి వెళ్తే వాళ్ళు దశమ భాగం ఇచ్చారు. ఈ దశమ భాగాన్ని మేము ఈ వస్తువు రూపంలో వాడుతున్నాము. ఏ ఒక్కరు ఏ ఒక్క రూపాయి ఇచ్చినా కూడా వ్యర్థంగా కాకోకుండా దేవుని పనికి వాడేదానికి, మంచి పనికి వాడేదానికి మేము వాడుకుంటున్న విధానం బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
అనేక మందికి పిచ్చి వాళ్ళకి, రోడ్ల మీద ఉండే వాళ్ళకి జుట్టు పెరిగిపోయి చాలా భయంకరమైన పరిస్థితులలో ఉంటారు. చాలా మంది చూస్తూ ఉంటారు, గమనిస్తూ ఉంటారు, కానీ ఎవరు పట్టించుకోకుండా ఉండే సమయాలలో చాలా మంది ఉంటున్నారు. అయితే మేము ఎన్నోసార్లు అనుకుంటున్నాము, కానీ మా కాడ కావాల్సిన అవసరత లేదు కాబట్టి పేదలకి సహాయం చేయడము అందబడుతుంది. అందుని బట్టి ఆ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. అలాగే ఈరోజు ఆ మిషన్ కొన్నాక వచ్చి మేము ఇంచుమించు జీవి సత్రం దగ్గర ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తికి మేము కటింగ్ చేసి ఆ వ్యక్తిని సిద్ధపాటు చేయడము జరిగింది. ఎవరైనా మాకు సహకరించాలనుకునే వాళ్ళు ఫోన్ నెంబర్లు కింద ఉంటాయి, ఖచ్చితంగా మాకు కాంటాక్ట్ కండి. ఖచ్చితంగా మేమైతే ఏ ఒక్క రూపాయి కూడా వ్యర్థం కాకోకుండా ఖచ్చితంగా మీరు వేసే ప్రతి రూపాయి ఎంతో విలువైనది కాబట్టి ఖచ్చితంగా కృపా అగ్ని షారోన్ మినిస్ట్రీ అండ్ ట్రస్ట్ను మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు కింద ఉంటాయి. ఖచ్చితంగా సంప్రదించండి, సహకరించండి.
తల్లి కుండునా నీ ప్రేమ, కన్న తండ్రి కుండునా నీ ప్రేమ, అన్న కుండునా నీ ప్రేమ.